హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. ఎంతో ఈజీగా, టేస్టీగా, నాన్ వెజ్తో పోటీ పడ పడేలా ఉంటుంది. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకు సూపర్ రెసిపీ అని చెప్పొచ్చు. అండ్ లేట్ ఎందుకు, మిల్ మేకర్ మసాలా కర్రీ ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకున్న తర్వాత వేసుకోవాలి. దాంట్లో చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేంత వరకు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో నాలుగైదు కొబ్బరి ముక్కలు వేసుకొని టమాటో ముక్కలు, జీలకర్ర, ధనియాలు ఉంటే నేను ఆల్రెడీ ధనియాల పొడి ఉంది అందుకని వేసుకొని ధనియాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పాయలు అందులోనే వేసుకోవాలండి. తర్వాత అంతలోపు ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. దాంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్టుని దీంట్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా కలుపుకొని బాగా ఫ్రై కానివ్వాలండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మూత పెట్టి పక్కన ఉంచేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మిల్ మేకర్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత అంతలోపు అంతలోపు ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా కలుపుకున్నది. ఒకసారి కలుపుకున్న తర్వాత మిల్ మేకర్స్ పెట్టుకొని ఉప్పు సరిపడా, కారం టేస్ట్కి సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లోనే మిల్ మేకర్స్ ఇప్పుడు వేసుకోవాలి. మిల్ మేకర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత వాటర్ పోసుకోవాలి సరిపడా. వాటర్ పోసుకున్న తర్వాత పుదీనా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆయిల్ మొత్తం పైకి రాగానే దాంట్లోనే కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకుంటే గుమగుమలాడే meal maker masala curry ready అండి. మటన్ సేమ్ మటన్ తినని వాళ్ళు కానీ నాన్ వెజ్ తినని వాళ్ళు కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. Thank you so much.